నీతికి నిలువెత్తు రూపు, అరే న్యాయానికి దారి చూపు, వేల గొంతుకల్లో అరుపు, చుర చుర చూపుల్లో మెరుపు, అరే బలగం, భలే బలగం.
టీడీపీ సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే హరిప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే జిల్లా, రాష్ట్ర నలుమూలల నుండి వచ్చినటువంటి వడ్డెర సోదర సోదరులకు స్వాగతం, సుస్వాగతం.
ధ్రువం దేవ ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. రాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. కామేశ్వరో వై శ్రవణో దదాతు. రాజాయ నమః. వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైః సుసంయుతం.
నాన్న, ఉల్లుతాది నా, ఉల్లుతా, కొంచెం ఎన్నుకోండి. ఉల్లుతాది అది.
వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైః సుసంయుతం. ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ మంగళదీపం దర్శయామి. యాః ఫలనీర్యాః ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానముంచన్ త్వగుంహసః.
పంపిస్తాలే జీ, ఆ ఫ్రిడ్జ్ పంపిస్తాలే జీ, తీసినా కానీ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
నమో వ్రాతపతయే నమో గణపతయే
నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
రమారమణ గోవింద.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీన నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. నవో నవో భవతి జాయమానోన్న కేతుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః.
నా నా ఉల్లుతుందని చెప్పు అన్నకు. శివన్న ఉల్లుతుంది అది.
బ్రహ్మణో వేదామృతేనామృతాం
బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం బ్రాహ్మణార్షేజముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వ దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
అక్క నిలబడలేక మళ్ళీ ఎందుకు తీసలే మేడం పక్కన.
ఓం నవో నవో భవతి జాయమానోన్న
స్వామి, ఓ స్వామి. పైకి ఎక్కునా.
హలో, గోవర్ధన్ రెడ్డి గారికి టీడీపీ సీనియర్ లీడర్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే హరిప్రసాద్ గారిని పైకి రావాల్సిన చిన్న చిరు సన్మానం ఉంది కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. చిరు సన్మానం గోవర్ధన్ రెడ్డి గారికి, హరిప్రసాద్ గారికి. మన కడప నగరానికి శివ కుంటను.
అందరికీ నమస్కారం. ఈరోజు జరగబోయే కార్యక్రమం భూమి పూజకి మాధవరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా వచ్చేస్తున్నారు. దీనికోసం యూత్ లీడర్, యూత్ అధ్యక్షుని ఆధ్వర్యంలో జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. జయరంగుల శివశంకర్.
ఏ యూత్ లీడర్ అన్నా మీరు?
ఆ?
ఏ యూత్ లీడర్?
వడ్డెర సంఘాల యూత్ లీడర్.
175 అన్నా కూడా ఆ మాటలకి, ఆ అబద్ధాల మాటలకి ఏ మాత్రం లొంగకుండా ప్రతి ఒక్క వడ్డెర కులస్తుడు, ప్రతి ఒక్క వడ్డెర మహిళ, ప్రతి ఒక్క వడ్డెర అన్న, చెల్లి, అక్క అందరూ ఏకతాటి మీద తెలుగుదేశం పార్టీకి వాళ్ళ నమ్మకాన్ని మాకు చెప్పినందుకు మేము కూడా అంతే మా మీద పెట్టిన నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము కాకుండా మీ అందరికీ తోడుగా చేదోడు వాదుగా మీతో పాటు నడుస్తామని తెలియజేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫస్ట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఏందది? ఫ్రీ ఇసుక. ఇది ముఖ్యంగా ఎవరికి ఉపయోగపడతారంటే మన వడ్డరోళ్ళకి. కన్స్ట్రక్షన్స్ పెరుగుతాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఇసుక తక్కువైందంటే కట్టుకున్న వాళ్ళు ఎక్కువ కట్టుకోవడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత GST 2.0లో సిమెంట్ రేట్లు కానీ, మన వడ్డెర కులస్తులు చేసే పనులకు సంబంధించిన ముడి సరుకు కానీ ప్రతి ఒక్కటి రేట్లు పెరిగినాయి. తద్వారా ఎలా అంటే మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కన్స్ట్రక్షన్ రంగంలో ఇంకా ఎక్కువగా ఉత్పాదన సాగి మన వడ్డెర కులస్తులకి ఉపయోగకరంగా ఈ యొక్క నిర్ణయాలు జరగాలని మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఎల్లి వేళలా బీసీ కులస్తులకు అండగా ఉంది. బీసీ కులస్తులు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ కులస్తులు. ఏ వచ్చినా కానీ వాళ్ళని ముందు ప్రాముఖ్య స్థానంలో పెట్టి ప్రతి ఒక్క నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు మొన్నకనే చెప్తా ఉన్నారు పక్కన, మొన్న 5 ఏళ్ళు ఉన్న పార్టీ వడ్డెర కులస్తులకి ఏ విధమైన ప్రాధాన్యము లేదు. ఇదే పార్టీని నమ్ముకొని ఇదే పార్టీకి సేవ చేస్తున్న గంటికోట సుబ్బయ్యకి ఈరోజు డైరెక్టర్ పదవి ఇచ్చినారు. ఇంకా భవిష్యత్తులో వస్తాయి, ఇంకా భవిష్యత్తులో వడ్డెర కులస్తులకు అనేక అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ కోసం మనస్సు పూర్తిగా, వాళ్ళ కోసం మనస్సాక్షితో పూర్తిగా పనిచేయడానికి మీ యొక్క నాయకుడు వాసన్న మీకోసం ఉన్నాడని తెలియజేస్తా ఉన్నాను. ఇందులో ఏమీ లేదు. అక్కడ ఎంత పోరాటమైనా చేసి వడ్డెర కులస్తులకు అండగా పనిచేసే యొక్క శక్తి సామర్థ్యాలు యుక్తులు వాసనకున్నాయని తెలియజేసుకుంటున్నాను. ఆయన లీడర్, ఆయన కింద ఫాలో అయ్యే వాళ్ళం మనం అందరము, నాతో సహా అని చెప్పి మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా, ఏ మీకు సమస్య వచ్చినా కూడా వాసన్న ఉంటాడు. వాసన తర్వాత నేనుంటాను, నా తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా మంది ఉండారు. ప్రతి ఒక్కరూ ఈ వడ్డెర కులస్తులకు అండగా ప్రయాణం చేస్తామని మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు అందరికీ. ఏమా?
జై మాధవిరెడ్డి గారికి, జై మాధవి గారికి.